మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు గొప్ప తండ్రి నాయనా, ఇంతవరకు ప్రభా నాయన ఈ సండే స్కూల్ పరిచర్య అంతటిని ప్రభా దీవిస్తున్నందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నమ్మదగిన దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. అనేక మంది ప్రభా చిన్న బిడ్డలను సమకూర్చి తండ్రి నాయన, అయ్యా నీ సన్నిధిలో ప్రభా చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న పాటలు పాడేందుకు ప్రభా నాయన, అయ్యా మీరు ఇచ్చిన గొప్ప ధన్యత కొరకు నాయన వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి నాయన. ఇంకాను ప్రభా మంచి వాక్ శక్తి ప్రభా నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ధారాళముగా ప్రభా నీ బిడ్డలు మాట్లాడే కృపను ప్రభా దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి నాయన. అయా మంచి ఆరోగ్యాలతో నాయన నీ బిడ్డలను నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఎక్కడ వైరల్ ఫీవర్స్ కానీ ప్రభా, దగ్గులు, జలుబులు, ఎలాంటి అననుకూల పరిస్థితులు లేకుండా ప్రభా అయ్యా నీ బిడ్డల చుట్టూ మీరు కంచె వేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మంచి ఆరోగ్యంతో నాయన నీ బిడ్డలను నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. స్కూలుకు వెళ్ళి వస్తూ ఉండగా ప్రభా నీ బిడ్డల చుట్టూ మీరు కంచె వేయండి ప్రభా. రాకపోకలతో ప్రభా మీరు కాపాడుతూ నడిపిస్తున్నందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. తిరిగి నాయనా వచ్చే వారం మేమందరము కలుసుకునే వరకు ప్రభా అయ్యా నీ కృప, నీ ప్రేమ, నీ ఆలోచన ప్రభా, నీ ఆరోగ్యము నీ బిడ్డలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అయ్యా నీ కృపలోనైనా నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని తిరిగి నైనా వచ్చే వారం మేమందరము కలుసుకునే వరకు నాయనా అయ్యా నీ బిడ్డలతో మీరుండి నడిపించి సహాయం దయచేసి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోగలరని రానయ్యున్న యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
పరలోకము మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద గాక. మేము దయచేయము, మళ్ళా పాపం క్షమించుగాక, విషయం మమ్మ శోధన తప్పించుము, రాజ్యము, శక్తి, బలము, మహిమ ఎంత నీవే నావు తండ్రి. ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా.